అసలు మనుషుల్లో ఉన్న ప్రాబ్లం ఏంటో తెలుసా? ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టు ఎందుకు ఉంటారు? మీ దగ్గర ఏముంది ఎప్పుడైనా గమనించారా? అద్భుతమైన నిధి ఉంది. కస్తూరి మృగం దాని కడుపులో కస్తూరికాయను పెట్టుకుని వాసన కొరకే అడవంతా వెతికినట్టు మీరు బయట వెతుకుతున్నారు. ఎందుకు? ఏ రోజైనా మీలోకి మీరు ప్రవేశించారా? మీలో మనిషితో మాట్లాడారా? అతడు ఎప్పుడూ మీ పక్కనే ఉండి మీ చేష్టలను గమనిస్తూ ఉంటాడు, కానీ మాట్లాడడు. మీరు చేసే పనికి అడ్డు చెప్పడు. అది మంచైనా చెడైనా సరే అతని పని మీరు చేసేదాన్ని చూడటం, సాక్షిగా ఉండటం. అతనికి ఆకారం లేదు, కానీ మీకంటే గొప్పగా ఆలోచిస్తాడు. గొప్ప మేధావుల ఆలోచనలకి, ఆవిష్కరణలకి కారణం అతడే. ఋషులు, మునులు, యోగులు అతన్ని దర్శించి వారి జన్మను చరితార్థం చేసుకున్నారు. ఎందరో మహానుభావులు వారితో గడిపి అద్భుతాలను సృష్టించారు. అతడే సత్యం, అతడే నిత్యం, అతడే మీ నిధి. ఒకసారి తల పరికించి గమనించండి. మీ యొక్క ఇన్నర్ మైండ్లో కొలువై ఉన్న దైవం మీకు కనిపిస్తుంది. అతడి వైపు చూసి చిరునవ్వుతో మాట్లాడడం మొదలుపెట్టిన మరుక్షణం మీ జీవితంలో మధుర క్షణాలు మొదలవుతాయి. వాటిని అనుభవించడానికి సిద్ధం కండి. ఇద్దరు మనుషులు కలిస్తే స్నేహం, రెండు మనసులు కలిస్తే ప్రేమ, రెండు ఆత్మలు కలిస్తే అద్వైతం. ఆ అద్వైత సిద్ధాంతమే మన లా ఆఫ్ అట్రాక్షన్. రెండు ఆత్మలు వాటితో పరస్పరం సంభాషించినప్పుడు కలిగేదే అనంతం. అనంతమైన సంబరాలు జరుపుకోవడానికి మీరు సిద్ధం కావాలంటే మీతో మీరు ఏకమవ్వాలి. అది జరిగినప్పుడు మాత్రమే ఈ విశ్వం అంచుల వరకు మీ ప్రయాణం ఏ ఆటంకం లేకుండా సాగుతుంది. మీ ఊహలు, కోరికలు, ఆలోచనలు ఏవైనా సరే వాటిని మీలోని దైవత్వాన్ని వదిలి అద్వైతంలోకి తీసుకెళ్ళండి. అద్వైతం అంటే మీ మనస్సును సుప్తచేతనాత్మక మనస్సుతో ఏకం చేయడమే. ఇంతకంటే కొత్తగా ఏమీ లేదు. మీరు మీ కోరికతో ఏకమైపోవాలి. అప్పుడే అది భౌతిక రూపంలో మీ ముందు ఉంటుంది. అంతేకాని వేరే విధంగా ఆలోచించకండి. ఎప్పుడైతే మీ సుప్తచేతన మనస్సుతో మీరు ఏకమవుతారో మీరు సాధించలేనిది ఏమీ ఉండదు. అది మీకు మంచి మిత్రుడు, మిమ్మల్ని ఎప్పుడు ఉన్నత వైపు ప్రయాణం చేయిస్తుంది. ఇక బాహ్య విషయాలు మర్చిపోండి. మీరే అద్వైతం, మీరే అనుకున్నవన్నీ సాధించండి. మీ ఊహల పల్లికిలో తేలిపోండి. పెట్టుబడి ఉంటేనే వ్యాపారం చేయగలరా? లేదంటే మీ పరిస్థితి అలాగే ఉంటుందా? గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు పెట్టుబడి లేకుండానే వ్యాపారం మొదలుపెట్టారు. వినడానికి ఆశ్చర్యంగా ఉందా? అది పచ్చి నిజం. ఎందరో పేపర్ బాయ్తో చిరుతిళ్ళు అమ్మే వ్యాపారులు మొదలుపెట్టారు. కోట్ల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగారు. పెట్టుబడిని, డబ్బుని సృష్టించుకోవాలి. అది తెలిసిన వాడికి వ్యాపారం చేయడం కష్టమేమీ కాదు. వ్యాపారం చేయడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యం. ఊరికే కూర్చోకుండా ఆలోచనకి పదును పెట్టండి. ఎన్నో అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అంతర్జాల మార్కెట్ వారి ఆలోచనలే పెట్టుబడిగా ఎందరో ముందుకు సాగుతూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మీ ఆలోచనతో ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ప్రకృతి కదులుతుంది.
ఎన్నో అవకాశాలు మీ వైపుకు దూసుకు వస్తాయి. నా దగ్గర డబ్బు లేదు, నేను ఎలా వ్యాపారం చేయాలి, ఇలాంటి ఆలోచనలు వదిలిపెట్టండి. ముందుగా మీరు ఒక నిర్ణయానికి రండి. అప్పటి వరకు విశ్వం కదలదు. మీరు కదిలిన మరుక్షణం అది కదులుతుంది. మీ ఆలోచన సరళి ఎంత ఉన్నతంగా ఉంటే మీకు అంత గొప్ప అవకాశాలు వస్తాయి. మీ విజయవాణి ఈ ప్రపంచానికి వినిపించండి. ఒకడు తనకు అన్నీ ఉన్నా లేని దానికోసం దేనికో తాపత్రయపడతాడు. ఒకడు ఏమీ లేకుండా కదలకుండా కూర్చుంటాడు. ఇద్దరిలో ఎవరిది సరైన ఆలోచన? అన్నీ ఉన్నా లేని దాని గురించి ఆలోచించడం అంత మూర్ఖత్వం ఇంకోటి లేదు. మనలోని కోరికల జిజ్ఞాస పరంపరలు నిత్యం మన విశ్వానికి పంపడమే మన పని. ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనం మన సబ్ కాన్షియస్ మైండ్కి రెస్ట్ ఇవ్వాలని చూసినప్పుడు అది వేరే విధంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. దానికి వేరే పని లేదు. అందుకని దానికి నిరంతర ఆలోచనలతో బిజీ చేయడమే మన పని. అవి డబ్బు సంపదపరమైన ఆలోచనలు అయినప్పుడు మీ జీవితం ఉన్నతంగా జరుగుతుంది. మీ ఆలోచనలు అలా కొనసాగించండి, వాటిని ఎప్పుడూ ఆపకండి. అలా సాగుతూ సాగుతూ జన్మ జన్మలుగా మీరు ఐశ్వర్యవంతులుగా మారిపోవాలని కోరుకోండి. ఇంతకు మించి రహస్యం ఏమీ లేదు. ఈ రహస్యాన్ని మీతోనే పంచుకోండి. పక్క వాళ్ళ గురించి ఇతర విషయాల్లో తలదూర్చినంత మట్టుకు మన ఉనికిని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మీతో ఉన్నంత వరకు మీకు లోటు అనేది ఉండదు. ఇప్పుడు మీకేం కావాలో తేల్చుకోండి. పై రెండు లైన్లు అండర్లైన్ చేసుకుని ముందుకు సాగిపోండి. అరువు తెచ్చిన జ్ఞానంతో మీ మస్తిష్కాలు నిండిపోయి ఉన్నాయి. ఎమోషన్స్ అనేవి కలంకమైన మీ భోగభాగ్యాలను, ఆనందాన్ని మరుగున పరుస్తున్నాయి. స్వేచ్ఛ ఆనందంతో పరిశుద్ధమైన ఎమోషన్స్తో శక్తిమంతులుగా జీవించాల్సింది, కానీ అది జరగడం లేదు. మీ జ్ఞాన తృష్ణను, జిజ్ఞాసను అభినందిస్తున్నాను. ఈ జిజ్ఞాస మరియు సాధనను అలుపెరగని పోరాట పటిమతో యోగి యోధుడిగా కొనసాగించండి. అంతిమంగా ఈ చంచలత్వం నుండి బయటపడి దరిద్రత్వం మరి అస్పష్టత నుండి విముక్తులై ఆనందాన్ని పొందగలుగుతున్నారు. అలసట మరియు పరిమిత జ్ఞానం అనే వాటి నుండి బయటపడి నిరంతరం నేర్చుకుంటూ సాధన చేయండి. దుర్భర పరిస్థితుల నుండి బయటపడటానికి తీవ్రమైన కృషి చేయండి. మీరు మరి మీ అంతరంగంలో నివసిస్తున్న ఆత్మస్వరూపాన్ని విస్మరించకండి. మీ అంతరంగంలోని తండ్రిని దర్శించి అక్కడి నుండి సందేశం వినడానికి ఒక్క క్షణం చాలు. అనంతకాలం వేచి ఉండనవసరం లేదు. అంతరంగంలోని దైవశక్తి నుండి మాత్రమే సంప్రజ్ఞత సంప్రాప్తిస్తుంది. మీరు అవిశ్రాంత యోధునిగా మీ అంతరంగంలోని దైవాన్ని సందర్శించడం కోసమే ఈ నా బోధలంతా. మన ఇంట్లో ఒక చిన్న పాపను ఎలాగైతే మనం ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటామో, మనం ఏ పని చేస్తున్నా మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ పనిపైన లగ్నమవుతుంది.
మీరు నిద్రపోయినా సరే పాపకు మెలకువ రాగానే మీరు మేల్కొంటారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? దానికి ఎప్పుడు ఏం కావాలి అన్నీ మీకు తెలుసు. బయట ఎన్నో రకాల పనులు ఉన్నా ఏదో ఒక లింక్ మాత్రం అక్కడ పనిచేస్తూ ఉంటుంది. ఏమిటదని ఎప్పుడైనా గమనించారా? ఏదో తెలియని మనం పెట్టిన పేరు అనుబంధం. అలా ఏర్పరచుకున్న బంధం ఒక సన్నని కంటికి కనిపించిన వెండి తీగ నిరంతరం మీ వైపు పయనించేలా ఆ విశ్వంతో కలిసి సిద్ధం చేసుకోండి. అది నిరంతరం ప్రసరిస్తూ మీకు సంబంధించిన అన్ని కోరికలను నెరవేరుస్తుంది. అది డబ్బా లేక సంపద లేక ఇంకేదైనా మీకు తీరని కోరికల ఏదైనా కావచ్చు. ఒక్కసారి విశ్వంతో సంబంధం ఏర్పరచుకుంటే ఇక మీరు పదే పదే అడిగే అవసరం లేదు. ఒక తల్లిలాగా మీ అవసరాలన్నీ తీరుస్తుంది. ఇది నిజం. ఇప్పటి వరకు మన పూర్వీకులు చేసింది అదే. దానికి దేవుడు, మాయా లాంటి పేర్లు ఆపాదించడం జరిగింది. దీనికై మీరు చేయాల్సిందల్లా కేవలం నిరంతర ధ్యానం మాత్రమే. ధ్యానం అంటే ఏదైనా కావలసిన దానికోసం పదే పదే ఆలోచించడం, దానిపైన మనసు లగ్నం చేయడం. మీరు ఎన్ని పనులు చేస్తున్నా మీకు కావలసిన దానిపై మనసు కేంద్రీకృతం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎప్పుడు అనుకోవద్దు. మీకోసం ఎప్పుడు ఎవరు రారు, ఏది చేయరు. మీకు మీరే ఏదైనా చేయాల్సిందే. మీ జీవితం మీదే. మీ జీవితానికి ఎవరు బాధ్యులు కారు. బాగా గుర్తుంచుకోండి. మీ దుఃఖాన్ని పోగొట్టేవారు ఇంకా ఇక్కడ సృష్టించబడలేదు. మీ దుఃఖాన్ని మీరే పోగొట్టుకోవాలి. మీరు ఏదైనా కావాలనుకుంటున్నారా? అది మీరు అడిగినప్పుడే ఆ విశ్వం ద్వారా మీకు ఇవ్వబడుతుంది. మీరు ఉజ్వలమైన భవిష్యత్తును అడిగినప్పుడు దుఃఖం అనేది మీకు మీరే పోగొట్టుకుంటారు. జరిగిన వాటిని ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు ఇంకా ఎక్కువ దుఃఖాన్ని పొందుతారు. కాబట్టి ముందు ఏమి కావాలి, ఎలా ఉండాలనుకుంటున్నారో మీ ఆత్మశక్తి పైన విశ్వాసం ఉంచి అడగడం మొదలు పెట్టండి. మీ ఇన్నర్ మైండ్ ఆ విశ్వం ద్వారా మీకు దారి చూపుతుంది. ఎప్పటికైనా ఎవరి మీద ఆధారపడకండి. ఎవరు ఏమీ చేయరు. మీలో ఉన్న అంతర్చేతన శక్తి మాత్రమే మీకు ఉజ్వలమైన భవిష్యత్తు కల్పించగలదు. ఒక్కసారి మనసు పెట్టి ధ్యానంలో కూర్చొని మీకు కావలసినవి మాత్రమే అడగండి. అవన్నీ ఒక్కొక్కటిగా మీకు సమకూర్చబడతాయి. మీకు మీరే మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలనే సత్యాన్ని మరవకండి. ఇదే రియాలిటీ. ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, మీ జీవితాన్ని మీరే మార్చుకోగలరు. ఎవరు వచ్చి ఉద్ధరిస్తారనే భ్రమలో మాత్రం ఉండకండి. You are create your own reality. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.